సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపూర్ గ్రామ శివార్లో గురువారం ఉదయం జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం ప్రాంతంలో విషాదం నింపింది. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం మండపల్లి గ్రామానికి చెందిన తిరుపతి, ఆయన భార్య రజిత బైక్ పై ప్రయాణిస్తుండగా ప్రమాదం జరిగింది. సమాచారం మేరకు హైదరాబాద్ నుంచి సిరిసిల్ల వైపు అతివేగంగా రాంగ్ రూట్ లో వస్తున్న కారు అకస్మాత్తుగా బైక్ ను ఢీకొట్టింది. తీవ్రమైన ఢీకొట్టడంతో తిరుపతి అక్కడికక్కడే మృతి చెందాడు. అతని భార్య రజితకు తీవ్రమైన గాయాలు కావడంతో స్థానికులు వెంటనే అంబులెన్స్ కు సమాచారం ఇచ్చి సిద్దిపేట ఏరియా హాస్పిటల్ కు తరలించారు. ఆమె పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు.
Sana.